హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్లోనే మీకు శారీ అంతా థ్రెడ్ వీవెన్ ఉండాలి, ప్రీమియం క్వాలిటీ ఉండాలంటే మీరు ఈ శారీ సెలెక్ట్ చేయొచ్చు. పట్టు ఫీలింగ్ అయితే ఉంటుందండి శారీ, ఖచ్చితంగా మీకు పట్టులాగా కనిపిస్తుంది. కాటన్లో మాత్రం the best quality sari. మీకు plain border, small border plain వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా మీకు చూడండి వీవెన్, థ్రెడ్ వీవెన్ డిజైన్ కంప్లీట్గా శారీ అంతా ఈ డిజైన్ వస్తుంది. ఇవి మీకు ఇక్కత్ డిజైన్స్ వస్తాయి with temple border, two side border వస్తుంది విత్ కలనేత combination, red and black colour combination కలనేత వస్తుందండి మీకు శారీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో కంప్లీట్గా మీకు హ్యాండ్లూమ్ శారీస్ చూపిపోతున్నానండి. ప్రీమియం హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ మొత్తం కూడా మీకు థ్రెడ్ వీవిన్ వస్తాయండి. వీటిలో మీకు స్టార్టింగ్ మంగళగిరి handloom cotton sarees నుంచి, సో థ్రెడ్ వీవెన్లో మీకు రిచ్ పళ్ళు వస్తాయి కాంబినేషన్స్. వీటి వరకు మొత్తం ప్రతి శారీ కూడా మీకు nearly price range of 1300 to 2200 వరకు ఈ వీడియోలో ఉంటుంది ప్రైజెస్లో. అన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీస్ కావాలంటే అవి మీరు తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్లో ఫస్ట్ డిజైన్ చూసుకుంటే మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ శారీ అండి. ఈ మోడల్ మాత్రం మొత్తం కూడా మంగళగిరి కాటన్ శారీస్ ఇవి. సో ఈ మీకు కనిపిస్తున్న డిజైన్ ఏదైతే వీవెన్ డిజైన్ ఉందో, ఇక్కడ కనిపిస్తున్న డిజైన్ బ్లాక్ కలర్ది మొత్తం మగ్గంలో మీకు నేస్తున్నప్పుడే చీర అనేది డిజైన్ వస్తుందండి. మొత్తం థ్రెడ్ వీవెన్ డిజైన్ శారీ అంతా కూడా మీకు 100 కౌంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ శారీలో two borders, same borders with small borders వచ్చాయి. శారీ అంతా కూడా 6.20 meters with blouse and light weight ఉంటుంది శారీ. ఈ శారీకి మీకు పైచింగ్ చూపిస్తే సో చూడండి పళ్ళు ఇంత బాగుంటుంది, క్లాసిక్గా ఉంటాయండి. అఫీషియల్ పర్పస్కి ఎక్సలెంట్ శారీస్ ఇవి. అండ్ వీటికి వచ్చే బ్లౌజ్ మల్టీ కలర్స్లో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ శారీలో పన్న 80 సెంటీమీటర్స్ వస్తుంది. వీటి ప్రైజెస్ 1350 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు కలర్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఎవరైతే కొంచెం అఫీషియల్ పర్పస్కి కాటన్ శారీస్ హ్యాండ్లూమ్లో కావాలనుకుంటున్నారో మీకు డిజైన్ వైజ్గా చాలా డీసెంట్గా సింపుల్గా ఉంటాయండి శారీస్. బట్ క్వాలిటీ పరంగా చూస్తే మీకు ఎక్స్ట్రీమ్ క్వాలిటీ ఉంటుంది. So 100 count the best quality వస్తుంది శారీస్ మాత్రం. అండ్ పైచింగ్ చూడండి, కలర్స్ మంగళగిరి శారీస్ అంటేనే కలర్స్ చాలా న్యాచురల్గా ఉంటాయండి. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ మీరు చెక్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. వెబ్సైట్లో రీసెంట్గా మీకు కలెక్షన్స్ అప్డేట్ చేశామండి. లైక్ పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, అండ్ బ్లౌజ్ పీసెస్ కావచ్చు, or Kanchi cottons, Gadwal handloom cottons, printed saris, office wear digital prints, అన్ని రకాల కాటన్ చీరలు మొత్తం వెబ్సైట్లో ఉన్నాయి. మీరు వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుంచి కలెక్షన్స్ చెక్ చేసి డైరెక్ట్గా credit cards, debit cards use చేసి కూడా మీరు పేమెంట్స్ అనేవి చేయొచ్చు.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ వెబ్సైట్లో మీరు కొంటున్న ప్రతి ఒక్క రూపాయికి మీకు పాయింట్స్ అనేది వస్తుంది. ప్రతి రూపాయికి పాయింట్స్ వస్తాయి. మీకు ఆ పాయింట్స్ యూస్ చేసి నెక్స్ట్ ఆర్డర్కి మీరు రెడీమ్ చేసుకొని మీరు కొంటున్న ఆర్డర్పై డిస్కౌంట్ అయితే మీకు వస్తుందండి. సపోజ్ మీరు 1000 రూపీస్కి పర్చేస్ చేస్తే 1000 పాయింట్స్ వస్తుంది. ఈ 1000 పాయింట్స్ని మీరు 100 రూపీస్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, 1 మీటర్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకో కలర్ పింక్ కలర్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ఈ ఫొటోస్ కూడా మీకు పంపిస్తామండి. ఖచ్చితంగా మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు శారీ అనేది ఆర్డర్స్ చేయొచ్చు. బ్లౌజెస్ ప్రతి ఈ మోడల్లో ప్రతి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకో కలర్ గ్రీన్ షేడ్ అండి, లైక్ పిస్తా గ్రీన్ షేడ్ అయితే శారీ వచ్చింది. సో శారీ చూడండి ఎంత బాగుందో. పిస్తా గ్రీన్ కూడా చాలా న్యాచురల్గా ఉందండి కలర్, విత్ ట్రాన్స్పరెన్సీ అసలు ఉండదు శారీలో, తక్కువ ట్రాన్స్పరెన్సీతో ఈ శారీ వస్తుంది. ఇవి మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. చెప్పాను కదా, అఫీషియల్గా కట్టుకుంటే చాలా బాగుంటాయి మంగళగిరి శారీస్ అంటే. ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత పార్సిల్స్ డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ మీకు పంపిస్తాం. బట్ ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో చాలా బాగుంది గ్రీన్ షేడ్ కూడా. కలర్స్ చెప్తున్నాను కదా మీకు వీడియోలో మొత్తంగా చూసుకుంటే ప్రతి శారీ కలర్స్ మీకు అవైలబుల్ ఉంటుంది. ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, అన్ని కలర్స్ అయితే ఈ ఒక్క వీడియోలో మీకు హ్యాండ్లూమ్ శారీస్లో చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ మోడల్లో లాస్ట్ శారీ అండి, ఈ మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్స్లో లాస్ట్ కలర్ ఇది, డార్క్ ఆరెంజ్ కలర్ వచ్చింది కాంబినేషన్ అంతా కూడా. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి ఇలాగా, సో 1 మీటర్ పళ్ళు విత్ బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1350 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీకు ఇప్పుడు చూపిస్తున్న మరొక డిజైన్ అండి. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్లోనే మీకు శారీ అంతా థ్రెడ్ వీవెన్ ఉండాలి, ప్రీమియం క్వాలిటీ ఉండాలంటే మీరు ఈ శారీ సెలెక్ట్ చేయొచ్చు. పట్టు ఫీలింగ్ అయితే ఉంటుందండి శారీ, ఖచ్చితంగా మీకు పట్టులాగా కనిపిస్తుంది. కాటన్లో మాత్రం the best quality sari. మీకు శారీ డిజైన్ చూసుకుంటే చూడండి, శారీ వీవింగ్తో పాటే మీకు డిజైన్ వస్తుందండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ డిజైన్ అంతా వీవింగ్లో వస్తుంది. విత్ గ్రీన్ కలర్ షేడ్లో శారీ వచ్చింది, ట్రాన్స్పరెన్సీ తక్కువతో, with borders of 2 borders same వచ్చాయి. అండ్ మీకు బార్డర్లో కూడా మొత్తం థ్రెడ్డే, ఎక్కడ జరీ రాదు, ప్రింట్ రాదు. అండ్ బార్డర్స్ మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను. మీకు శారీ పట్టుకోవడం, గుచ్చుకోవడం ఇట్లాంటిది ఏముండదు. ఫినిషింగ్ చాలా బ్యూటిఫుల్ వస్తుంది హ్యాండ్లూమ్ ప్రోడక్ట్కి. అండ్ ఇలాగా శారీ విత్ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే సో చూడండి, మీకు పైచింగ్ కూడా రిచ్ పళ్ళు కాంబినేషన్ వస్తుంది. మీకు యాక్చువల్గా పైచింగ్ అనేది హ్యాండ్లూమ్ శారీస్లో నార్మల్గా సింపుల్గా ఇస్తారు. రిచ్ పళ్ళు, అందుకే చెప్తున్నాను పట్టు ఫీలింగ్ అయితే మీకు శారీ ఉంటుంది. వీటికి వచ్చే బ్లౌజెస్ కూడా మీకు శారీలో వచ్చిన సేమ్ డిజైన్ వస్తూ బ్లౌజ్ మాత్రం పట్టు మీకు పళ్ళు కలర్ ఇస్తారు, హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. ఈ beautiful sari price 1999 free shipping. And ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది చూడండి, డార్క్ స్కై బ్లూ కలర్ వచ్చింది విత్ బోర్డర్స్ ఆఫ్ మీకు మెరూన్ షేడ్లో బోర్డర్స్ వచ్చాయి. ఇది కూడా మీకు ఇదే చెప్తున్నానండి, మీకు ఒకవేళ వీడియోలో డిజైన్స్ అర్థం కాకపోతే ఫోటో పంపిస్తాం కదా, మీకు ఫోటోలో డిజైన్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో ఇన్ కేస్ మీకు క్లియర్గా డీటెయిల్స్ కావాలంటే ఆర్డర్ చేసే ముందు మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కన్ఫామ్గా తెలుసుకోవచ్చు. విత్ రిచ్ పళ్ళు 1 మీటర్ అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇలా భవన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఎప్పుడు ఇయర్లో ఎప్పుడు కూడా మనకు చూపిస్తూనే ఉంటాం. లేటెస్ట్ కలెక్షన్స్ మాత్రమే ఎవ్రీడే మీకు చూపిస్తామండి. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లాక్ కలర్ అండి. బ్లౌజ్ అండ్ పళ్ళు బ్లాక్ కలర్ వస్తుంది. అండ్ ఇది చూడండి, ఆనియన్ ఉల్లిపొట్టు కలర్ అండి. సో ఉల్లిపొట్టు కలర్లో చాలా బాగుంది, రేర్ కలర్ ఇవి కూడా విత్ డార్క్ పింక్ షేడ్ వచ్చింది శారీ అనేది బార్డర్. అండ్ ఇలా వస్తుంది కాంబినేషన్. అండ్ పళ్ళు చూడండి, ప్రీమియం శారీస్ అండి, మళ్ళీ చెప్తున్నాను, ఇవి హ్యాండ్లూమ్లో ప్రీమియం కలెక్షన్ ఇవి. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ డైలీ కలెక్షన్ మీరు వాట్సాప్లో కూడా చూడొచ్చండి. మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల అక్కడ వచ్చే కలెక్షన్స్ డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాం. ప్రతిరోజు గ్రూప్లో కొత్త కలెక్షన్స్ మీకు పంపిస్తూనే ఉంటాం. గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు ఏ రోజు శారీస్, ఆ డ్రెస్ మెటీరియల్స్, ఆ బ్లౌజెస్ నచ్చాయి అనుకుంటారో ఆ రోజే మీరు వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే purple colour combination. So purple చాలా డీసెంట్ కలర్ అండి. ఇదే పర్పుల్ కలర్ రీసెంట్గా గద్వాల్ శారీస్లో కూడా మనం లాంచ్ చేసాం, చాలా బాగా సేల్ అయింది పర్పుల్ కలర్. సో ఈ శారీలో కూడా మీకు పర్పుల్ అవైలబుల్ ఉంది, కానీ చాలా బాగా సేల్ అయ్యే కలర్స్లో ఈ పర్పుల్ కూడా ఒకటి. మిస్ కాకండి, మీకు డిజైన్ నచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా వీటిలో ఎంత మంచి కలర్స్ ఉన్నాయో, ప్రతి కలర్ విత్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఈ sari green with dark pink shade వచ్చింది. అండ్ పైట్ చెంగు చూడండి, సో పళ్ళు 1 మీటర్ ఇలాగా, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ ఉల్లి పొట్టు కలర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ప్రజెంట్ గ్రూప్లో కూడా ఉన్నాయండి. మీరు వీడియో చూస్తున్నారు కదా, గ్రూప్లో కూడా అప్డేట్ చేస్తాం వాట్సాప్ గ్రూప్లో. క్లియర్గా మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు వీడియోకు వచ్చే ముందే గ్రూప్లో అప్డేట్ అవుతుంది. గ్రూప్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి అక్కడ క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. బట్ ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా షిప్పింగ్ ఉంటుందండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో ఈ combination green with dark pink, dark purple వచ్చిందండి. సో ఇది లాస్ట్ కలర్ వీటిలో.
అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే సో చూడండి, డార్క్ పర్పుల్ కలర్ పళ్ళు విత్ బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది. Saree price 1999 free shipping. And ఇప్పుడు కూడా హ్యాండ్లూమ్ వెరైటీలోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నానండి. ఈ శారీ మీకు yellow colour with dark red colour పొట్టు కలర్లో మీకు బార్డర్ అయితే వచ్చింది. విత్ శారీలో మీకు ఎక్సలెంట్గా చూడండి డిజైన్ మాత్రం ఇక్కడ కనిపిస్తున్న డిజైన్ అంతా వీవింగ్లో వచ్చిన డిజైన్. అండ్ మీకు ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రింటెడ్ అయితే కావండి, ఇవి ప్రింటెడ్ కాదు, జరీ అనేది అసలు రాదు. మొత్తం కూడా woven saree, handloom woven saree with మీకు పైట్ చెంగు చూడండి. అండ్ ఇలాగ పళ్ళు వస్తుందండి మీకు పైట్ చెంగు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ అనేది మీకు సో చూడండి, బ్లౌజ్ కూడా రెడ్ కలర్లోనే ఇస్తారు. సో హ్యాండ్స్కి మాత్రం సేమ్ డిజైన్ వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ ప్రైస్ మీకు 1999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, స్కై బ్లూ కలర్. ఈ కలర్ మాత్రం చాలా బాగుంది. ఇది కూడా with dark red colour border. And ఈ శారీ చూడండి, ఇలాగా హ్యాండ్లూమ్లోనే ఇంత మంచి డిజైన్స్ ఉంటాయండి. ఇంత మంచి డిజైన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే మీరు చూస్తారు. ఇంత beautiful sarees with lowest prices. And blouse చూడండి మీకు యాజ్ చేసి ఇలా వస్తుంది. శారీస్ అన్నీ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. లేదు మీకు బల్క్లో హోల్సేల్లో కావాలన్నా బల్క్లో కూడా మీకు శారీ సప్లై చేస్తాం. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. ఈ శారీకి బ్లౌజ్ మీకు ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే yellow colour borders with dark red colour saree అండి. సో శారీ చూడండి, క్లియర్గా ఫొటోస్ అడగండి, మళ్ళీ చెప్తున్నాను, ఫొటోస్లో మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్లో వస్తున్నాయండి. అండ్ బ్లౌజ్ మీకు సో చూడండి, yellow colour blouse, 1999 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవి మీకు ఇక్కత్ డిజైన్స్ వస్తాయి with temple border, two side border వస్తుంది విత్ కలనేత combination, red and black colour combination కలనేత వస్తుందండి మీకు శారీ. అండ్ శారీ అంతా లైట్ వెయిట్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి మీకు. పైట్ చెంగు వచ్చేసి 1 మీటర్. సో ఇలాగా మీకు ఇదంతా కూడా మీకు వీవెన్లోనే వస్తుంది డిజైన్. శారీ ప్రైస్ మీకు బ్లౌజ్ రాదండి. Saree price 1650 free shipping. And ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఆరెంజ్ అండ్ వైట్ కలనేత కాంబినేషన్ ఈ శారీ. అండ్ శారీ కలర్ చూడండి చాలా బాగుంటుంది మీకు. 5.50 మీటర్స్ శారీ లెంత్ ఉంటుంది. హైట్ కూడా కొంచెం మీకు ఎక్కువ హైట్ ఉండే వాళ్ళైనా శారీ కరెక్ట్గా సరిపోతుందండి మీకు. ఇలా వస్తుంది పళ్ళు, బ్లౌజెస్ రావండి వీటికి. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు మస్లిన్ కాటన్ శారీస్ చూపించాము. మస్లిన్ కాటన్ కూడా చాలా బాగుంటాయి శారీస్. వాటితో పాటు జేపీ కోటా కాటన్ కూడా చూపించాము. ఆ ఎస్టర్డే వీడియో కూడా ఒకసారి చెక్ చేసి మీకు వాటిలో ఏమైనా శారీస్ నచ్చినా తీసుకోవచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, ఈ కలర్. సో బ్లాక్ కలర్లో మీకు మొత్తం ఇక్కడ డిజైన్, శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ కలర్ మాత్రం. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలాగా. Saree price 1650 free shipping.
అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవి కూడా వీవెనే, థ్రెడ్ వీవెన్, మీకు ఎక్కడా కూడా జరీ కాంబినేషన్స్ రావు. With two side border same. ఇవి కూడా చాలా బాగుంటాయి అండి, కట్టుకుంటే లుక్ వైజ్గా చాలా బాగుంటాయి. లుకింగ్ మాత్రం ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. పైచింగ్ 1 మీటర్ మీకు ఇలాగా బూటీస్తో వస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి శారీతో పాటు మీకు సో ఇలా వస్తుంది బ్లౌజ్. శారీలో పన్న 80 centimetres. Sari price 1550, free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రే విత్ ఆరెంజ్ కలర్ వచ్చింది శారీ. అండ్ ఈ శారీ మీకు ప్రతి కలర్ ఇందులో మీకు గ్రే కలర్లోనే వస్తుంది, బార్డర్ కలర్స్ మాత్రం చేంజ్ అవుతాయండి. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు సో ఇలాగా బ్లౌజ్ చూపిస్తాను. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో డార్క్ మీకు పర్పుల్ షేడ్ వచ్చింది, డార్క్ పర్పుల్ షేడ్. అండ్ ఈ శారీకి పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలాగా. Price 1550, free shipping. And వీటిలోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. మీకు బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ. చూడండి, హ్యాండ్లూమ్లోనే ఎన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయో ఒక వీడియోలోనే మీకు చూపిస్తున్నాను. And borders two borders same వచ్చి శారీలో మీకు రిమైనింగ్ అంతా ఇది కనిపిస్తుందంతా కూడా వీవెన్ వస్తుంది, థ్రెడ్ వీవెన్ డిజైన్ వస్తుంది కంప్లీట్గా శారీ అంతా. మీకు వెయిట్ కూడా ఎక్కువ రాదండి, చాలా తక్కువ వెయిట్ వస్తుంది. పైట్ చెంగిలాగా శారీకి, ఈ శారీస్కి బ్లౌజెస్ రాదండి. Sari price 1299, free shipping. వీటిలో కలర్స్ చూపిస్తానండి. సో కలర్స్ కూడా మ్యాక్సిమం లైట్ కలర్స్ వస్తుంటాయి ఇవి. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా డిజైన్. అండ్ వీడియో కొంచెం లెంత్గా ఉన్నప్పటికీ ప్రతి శారీ క్లియర్గా చూపిస్తున్నానండి. మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరిపేట అండి. చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి కూడా కలెక్షన్స్ తీసుకోవచ్చు. మీరు షాప్కి వస్తే ఏమిటంటే షాప్లో ఉండే కలెక్షన్స్ మీరు మెటీరియల్స్ కానీ dress materials, blouse pieces, cotton శారీస్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. అన్నీ క్లియర్గా చూసి తీసుకోవచ్చు. మీరు దగ్గర లొకేషన్ షాప్ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా మీరు ఒకసారి షాప్ విజిట్ చేసి కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో గ్రీన్ షేడ్లో బాగా లైట్ షేడ్ వచ్చింది గ్రీన్ షేడ్లో. అండ్ వీటిలో ప్రతి శారీకి కూడా బ్లాక్ కలర్ కన్ఫామ్ వస్తుందండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చింది శారీ. అండ్ మొత్తం కూడా ఆల్ ఓవర్ మీకు డిజైన్ వస్తుంది, థ్రెడ్ వీవ్ అండ్ డిజైన్ శారీలో అంతా కూడా. Prices 1299 free shipping, without blouse వస్తుంది. అండ్ ఇప్పుడు మీకు ఇంకొక డిజైన్స్ చూపిస్తున్నానండి. మీకు plain border, small border plain వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా మీకు చూడండి వీవెన్, థ్రెడ్ వీవెన్ డిజైన్ కంప్లీట్గా శారీ అంతా ఈ డిజైన్ వస్తుంది. ఈ శారీకి పైట్ చింగ్ చూస్తే 1 మీటర్ రిచ్ పళ్ళు వస్తుంది. ఈ రిచ్ పళ్ళే మీకు శారీలో హైలైట్ కాంబినేషన్ అండి. మీకు రిచ్ పళ్ళు శారీస్ కావాలనుకుంటే ఇవి కూడా మీరు చెక్ చేయొచ్చు. ప్రైస్ ఇది కూడా 1299 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. డార్క్ సీ బ్లూ కలర్ వచ్చింది కలర్ వచ్చేటప్పటికి. అండ్ శారీ అంతా ఇలా ఉంటుంది కలర్. అండ్ మీకు పైచింగ్ రిచ్ పళ్ళులో ఇలా వస్తుంది. అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి. సో గ్రే షేడ్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ పైట్ చెంగ్ చూస్తే ఇలాగా sari price 1299 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ డిజైన్స్ అండి. ఇవి కూడా మీకు ఆఫీస్ వేర్ కన్నా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం కూడా కంప్లీట్గా హ్యాండ్లూమ్ థ్రెడ్ వీవిన్ అండి. వీవిన్ వస్తుంది శారీలో, మీకు డిజైన్ అంతా వీవిన్ వస్తుంది. అండ్ ఇలాగా గ్రే కలర్, ఎక్కువగా గ్రే కలర్ కాంబినేషన్స్ వస్తాయి శారీ. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే 1 మీటర్ డిజైన్ లాగా. వీటికి బ్లౌజెస్ రావు. Price 1399 free shipping. And ఇందులో కలర్స్ చూడండి. సో ఈ కలర్ కూడా బాగుంటుంది. అంటే మీకు గ్రే షేడ్లోనే వస్తాయి. డిజైన్స్ కూడా మీకు మ్యాక్సిమం ఒకలానే ఉంటుంది. కలర్స్ గ్రే కలర్స్లో కొంచెం లైట్ లైట్ డిఫరెన్స్లో బోర్డర్ కలర్స్తో మీకు చేంజ్ అవుతూ వస్తాయండి. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో ఇవి కూడా మీరు ఫొటోస్లో చూడండి, ఎందుకంటే ఇవి కొంచెం లైట్ షేడ్స్ డిఫరెన్స్లో వచ్చాయి కాబట్టి కలర్స్ అనేవి క్లియర్గా మీరు కలర్స్ సెలెక్షన్ చేసుకోవాలంటే ఫొటోస్ అడగండి, ఫొటోస్ మీకు పంపిస్తాము. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి. ఇలాగా ఇప్పుడే కాదండి, ప్రతిరోజు మీకు లేటెస్ట్ కలెక్షన్స్లోనే మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ ఉంటుంది. Latest collections, new designs with reasonable prices. So ఎప్పుడు ఉంటుందండి మన కలెక్షన్ అనేది. ఇలా ఉంటుంది. ఇవి అన్నీ లైట్ కలర్స్ కదండి, వీటిలో డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా వీడియోలో మీకు క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే శారీస్ ఉంటాయి, అవి కూడా మీకు డార్క్ కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు లైట్ కావాలన్నా లైట్ కలర్స్ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ మాత్రం సేమ్ అండి. ఇవి మీకు ప్రైస్ 1399 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది విత్ ఆల్ ఓవర్ ఇండియాకి. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మీరు చూపిస్తున్న last and beautiful sari with ఇది థ్రెడ్ వీవేనండి. మొత్తం కూడా with dark sky blue and dark red colour combination with Pochampally design వస్తుంది శారీ అంతా. పైట్ చెంగు మీకు చూస్తే 1 మీటర్ పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీకి మీకు బ్లౌజ్ అనేది సో చూడండి, బ్లౌజ్ కాంబినేషన్లో వస్తుంది. ప్రైస్ మీకు శారీ 2600 rupees free shipping all over India. ఈ వీడియోలో శారీస్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.